Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. allu arjun ఎపిసోడ్ విషయంలో ఎందుకో బలంగా మాట్లాడాలని అనిపిస్తుంది. ఎంత వద్దనుకున్నా దీనిపై మాట్లాడాలని డిసైడ్ అయ్యాను. ఎస్, మనసులోని ఆవేదనను బయట పెట్టాలని ఆగ్రహంతో, ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను. Pushpa2 release అయింది. Sandhya theatre దగ్గర తొక్కిసలాట. ఓ తల్లి పరలోకాలకు తరలి వెళ్ళిపోయింది. ఓ బాలుడు మృత్యుతో పోరాడుతున్నాడు. ఇదంతా ఓకే. ఆ తర్వాత ఇదే కేసు సంబంధించి పోలీసులు తాపీగా అల్లు అర్జున్ను అరెస్టు చేశారు. అదేంటో చట్టం పెద్దలకు ఎప్పుడు చుట్టంగానే ఉంటుంది, న్యాయం కూడా అలాగే ఉంటుందేమో. ఆయన అరెస్ట్ అయిన కొద్ది గంటలకే ఆయనకు బెయిల్ వచ్చింది. ఒక్క రాత్రిలోనే బయటకు వచ్చాడు. ఇది కూడా ఓకే, ఇది వివాదాస్పదం కాదే కాదనుకుందాం. అసలు allu arjun కారణంగా ఆ ప్రమాదం జరగనే లేదని ఒప్పుకుందాం. allu arjun సహజంగా ఎప్పుడూ ప్రీమియర్ షోలకు వెళ్తుంటారు. ఈసారి కూడా అలాగే వెళ్ళిపోయారనుకుందాం. అలాగే వెళ్ళి సినిమా చూశారు. ఆ తొక్కిసలాటకు ఆయనకేం సంబంధం అనుకుందాం. అయితే గీతే థియేటర్ యజమానులకు, మరీ ముఖ్యంగా ఎంత మాత్రం పేర్లు బయటకు రావట్లేదు కానీ పోలీసులకు కూడా దీంట్లో బాధ్యత ఉంది. అల్లు అర్జున్కు ఏ సంబంధం లేదు. ఆయన జైలుకి వెళ్ళాడు, బయటకు వచ్చాడు, తాపీగా మామల ఇంటికి వెళ్ళాడు. ఆ తర్వాత పరామర్శల వెల్లువ. సినిమా ఇండస్ట్రీ మొత్తం కదిలి వచ్చింది. మెగా ఫ్యామిలీతో ఉన్న విభేదాలు కూడా అన్నీ సమసిపోయాయి. అందరూ అల్లు అర్జున్ను పరామర్శించారు, ఇంకా పరామర్శిస్తూనే ఉన్నారు. మరి ఇదంతా బాగానే ఉంది. హీరోలు కదా, అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఆ ఇళ్ల ముందుకు వస్తున్నారు, జయధ్వానాలు చేస్తున్నారు. ఇది కూడా ఒప్పుకుందాం. హీరోలకు, సెలబ్రిటీలకు ఆ మాత్రం ఉంటుంది. ఇదే కోవలో allu arjun కూడా ఆయనకు పరామర్శల వెల్లువ తాకింది. allu arjun కూడా స్వయంగా కారు నడుపుకుంటూ మామ ఇంటికి వెళ్ళి ఆయనతో కలిశాడు. మరో మామ ఇంట్లో లంచ్ చేశాడు. ఇదంతా ఎపిసోడ్ల వారీగా చూస్తూనే ఉన్నాం. మరి allu arjun నిజంగా హీరోయిన్? ఆయన హీరో అయితే జైలు నుంచి బయటికి రాకముందే కాదు, అసలు జైలుకు వెళ్ళకముందే ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆ చిన్నారిని పరామర్శించాల్సింది. ఏదో సహాయం చేస్తున్నామంటూ ప్రకటనలు తప్ప ఎవరూ అక్కడికి వెళ్ళలేదు. మరి ఈ సిగ్గులేని పెద్ద పెద్ద హీరోలు, ఇండస్ట్రీలో బాగా పాపులర్ అయిన హీరోలు ఏ ఒక్కరైనా ఆ చిన్నారిని పరామర్శించారా? ఎవరో చిన్న చిన్న నేతలు వాళ్ళు వీళ్ళు పరామర్శిస్తున్నారు తప్ప సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళెవరు ఆ బాబును పట్టించుకోవట్లేదు, ఆ బాబు వైపు చూడట్లేదు. ఇదే నా హీరోయిజం అంటే? వీళ్ళ కోసమైనా జనాలు టికెట్లు కొని మరి తన్నులు తింటూ మరి క్యూలో ఉంటూ మరి టికెట్లు కొని వాళ్ళ సినిమాలు చూస్తున్నారు, వాళ్ళను సక్సెస్ చేస్తున్నారు. ఇప్పుడు pushpa2 success అయిందని ఘనంగా చెప్పుకుంటున్నా అది ప్రజల రక్తంతో వచ్చిన డబ్బుతోనే. ఎస్, ప్రజలు అభిమానులు. నేను కూడా allu arjun సినిమాలు బాగా చూస్తాను, ఇష్టపడతాను, allu arjun ను అభిమానిస్తాను ఒక హీరోగా మాత్రమే. కానీ ఇప్పుడు ఆయన జీరో అని తెలుసుకున్నాను. ఎందుకంటే allu arjun ఆ సంఘటన జరిగిన తర్వాత మీడియా వాళ్ళు రకరకాలుగా విమర్శిస్తుంటే ఏదో ప్రకటన చేస్తాడు తప్ప ఆ ఆసుపత్రి వైపు వెళ్ళిన దాఖలాలు లేవు, ఆ చిన్నాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. allu arjun అరెస్ట్ అయి బయటికి వస్తే సినిమా ఇండస్ట్రీ మొత్తం పరుగులు పరుగులుగా allu arjun ఇంటికి వచ్చింది. అనేక మంది ప్రముఖులు వచ్చారు. ఈ దొంగలకు, హీరోలుగా చెప్పుకుంటున్న ఈ దొంగలకు ఆ చిన్నారి కనిపించట్లేదా? ఏ ఒక్కడైనా వెళ్ళి పరామర్శించాడా? ఆ చిన్నారికి డబ్బులు ఇవ్వాలి, ఆర్థిక సహాయం చేయాలి అని నేను చెప్పట్లేదు, కానీ కనీస బాధ్యత. allu arjunపై ఎంత ప్రేమ చూపించారో, ఆ allu arjunను ప్రేమించే ఆ చిన్నారి allu arjun కోసమే ఆ సినిమాకి వెళ్ళాడు. ఆ చిన్నారి పట్టుదల కారణంగానే ఆ కుటుంబం sandhya theatreకి వెళ్ళింది. ఈ విషయంపై allu arjunకు బాధ్యత లేదా? ఏవో మాట్లాడడం, పెద్ద హీరో పుష్ప, pushpa2 అంటూ హీరోయిజం చూపించే allu arjun కానీ ఇతర హీరోలు కానీ, chirnjeevi కావచ్చు, pawankalyan కావచ్చు, ఇంకొకరైనా కావచ్చు, ఏ ఒక్కడైనా ఆ ఆసుపత్రికి వెళ్ళాడా? ఆ చిన్నారిని పరామర్శించాడా? ఇలాంటి వాళ్ళ కోసం అభిమానులు కొట్టుకునేది, ఇలాంటి వాళ్ళ కోసం అభిమానులు ఆరాటపడేది. ఇప్పటికైనా మారండి. వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు, హీరోలుగా సినిమాలు వాళ్ళదొక వ్యాపారమే, దానికోసం బలి కావద్దు. మరీ ముఖ్యంగా sritej ఇలాంటి వాళ్ళు ఇలాంటి దుర్ఘటన ఏర్పడడం చాలా బాధాకరం. ఎస్, వీళ్ళు హీరోలు కాదు, పక్కా జీరోలు. వీళ్ళని అభిమానించడం అంటే వాళ్ళ వ్యాపారానికి పదో పరకో మనం చేయూతనివ్వడమే. ఈ విషయం మర్చిపోవద్దు.